NIZAMABAD జిల్లాలో ఆరు శాసనసభ నియోజకవర్గాల్లో ప్రశాంతంగా పోలింగ్ ముగిసింది. ఇప్పుడిప్పుడే ఆ పోలింగ్ కేంద్రాల నుండి ఈవీఎంలను స్ట్రాంగ్ రూమ్లోకి తరలించేందుకు పోలీస్ భద్రత కూడా ఏర్పాటు చేశారు. మనతో పాటు సిపి గారు ఉన్నారు, ఒకసారి అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చెప్పండి సార్, జిల్లాలో ఎట్లా జరిగింది ఎలక్షన్?
ఆ, జిల్లాలో అన్ని ఆరు నియోజకవర్గాల్లో కూడా బాగా ప్రశాంతంగానే జరిగిందండి. ఎక్కడ కూడా ఎటువంటి ఇన్సిడెంట్ లేకుండా పోలింగ్ స్టేషన్ లోపల ఆ, ప్రజలు కూడా బాగా యత్నంలో వచ్చి ఆ, పోలింగ్ అనేది ఆ, ఓటింగ్ అనేది చేయడం జరిగింది. ప్రశాంతంగానే జరిగిందండి.
ఇప్పుడు పార్టీల నుండి కూడా ఎక్కడైనా గొడవలు అట్లాంటివి ఏమన్నా అయినాయా, లేక అందరూ కూడా సహకారం లభించింది?
ఆ, సహకారం అనే ఉందండి. ఆ, అంటే ఆ, వాళ్ళ మధ్యలో ఎక్కడ గొడవ కాలేదు. ఆ, చిన్న చిన్న క్రౌడ్స్ ఉన్న చోట్లనే డిస్పర్స్ చేయడం జరిగింది. బట్ విత్ ఇన్ హండ్రెడ్ మీటర్స్లో ఎక్కడ కూడా ఎటువంటి ఇన్సిడెంట్ లేకుండానే జరిగిందండి.
ఇప్పుడు మన సమస్యాత్మక ప్రాంతాలు కూడా ఎట్లా ప్రశాంతంగా అయిందా వాటి పరిస్థితి?
హా అండి, అన్ని చోట్ల మేము క్రిటికల్ అని ఐడెంటిఫై చేసిన నూట డెబ్బై మూడు లొకేషన్స్లో కూడా పోలింగ్ అనేది పీస్ఫుల్గానే జరిగింది. మోస్ట్ ఆఫ్ the లొకేషన్స్లో ఇప్పటికీ ఇది పోలింగ్ ప్రాసెస్ కూడా కంప్లీట్ అయిందండి. ఆల్మోస్ట్ ఒక మూడు నియోజకవర్గాల నుంచి ఆల్రెడీ పోల్డ్ ఈవీఎంస్ కూడా మూమెంట్స్ కూడా స్టార్ట్ అయినాయి.
ఓకే, మిగతా ప్రాంతాల్లో ఎట్లా ఉంది సార్? ఇప్పుడు మూడు కాకుండా ఇంకా మిగతా బ్యాలెన్స్ మూడు ఉన్నాయి కదా, అక్కడ ఎంత టైం పట్టే అవకాశం?
అవన్నీ కూడా ఇప్పుడు ఆల్మోస్ట్ నైంటీ నైంటీ ఫైవ్ పర్సెంట్ వరకు పోలింగ్ స్టేషన్స్లో కంప్లీట్ అయినాయండి. వాళ్ళది పోస్ట్ పోలింగ్ది సీలింగ్ ప్రాసెస్ అని ఉంటుంది, దాంట్లో ఉన్నారు. సో ప్రాబబ్లీ బై సెవెన్ అన్నీ క్లోజ్ అయ్యి స్టార్ట్ అవ్వచ్చు అండి. పోల్డ్ ఈవీఎంస్ మూమెంట్ స్టార్ట్ అవ్వచ్చు.
ఇప్పుడు ఇక్కడ స్ట్రాంగ్ రూమ్లో ఎట్లాంటి చర్యలు తీసుకున్నారు ఏంటి? దేని దానికి
మనకి ఇప్పుడు మనకి ఇది మెయిన్ స్ట్రాంగ్ రూమ్ అండి. అది ఈడ అన్ని ఆరు నియోజకవర్గాలకి సంబంధించినటువంటి పోల్డ్ ఈవీఎంస్ ఇక్కడ ఉంటుంది. దీని గురించి మనకు ఒకటి స్పెసిఫిక్గా ఒక కేంద్ర బలగాలది ఒక కంపెనీ వచ్చింది. సో ఆ కంపెనీది డిప్లాయ్మెంట్ అనేది ఉంటుంది. అదే కాకుండా మనది ఆర్మ్డ్ పోలీస్ది డిప్లాయ్మెంట్ ఉంటుంది.
ఫోర్స్ కూడా
అదే మళ్ళీ సివిల్ పోలీస్ డిప్లాయ్మెంట్ కూడా ఉంటుంది. సో ఈ మొత్తం ఈ కంపౌండ్ ఈ ప్రిమైసెస్ సీల్డ్ ఉంటుందండి next three days counting day వరకు.
అంటే థర్డ్ వరకు కూడా మీ ప్రిమైసెస్లోకి తీసుకుంటారు ఇదంతా కూడా పాలిటెక్నిక్.
అండి, ఇది కంప్లీట్ మన కంట్రోల్లో ఉంటుంది. ఇక్కడ జనరల్ పబ్లిక్ మూమెంట్ కానివ్వండి, ఆఫీషియల్స్ ఎవరికి అనేది ఉండదు, except for authorized officers and agents అండి. ఏజెంట్స్ ఎవరుకి పర్మిటెడ్ ఉంది, పాసెస్ ఇష్యూ చేసిన వాళ్ళు తప్ప జనరల్ పబ్లిక్ అనేది యాక్సెస్ ఉండదండి. ఇది
ఇప్పుడు కౌంటింగ్ రోజు ఏర్పాట్లు ఎట్లా ఉంటాయి సార్? ఆ రోజు ఎప్పటి వరకు రిపోర్ట్ చేయాల్సి ఉంటుంది ఏంటి?
కౌంటింగ్ది ఇప్పుడు థర్డ్ రోజు DO గారిది అది హిల్ DO గారి ఆర్డర్స్ ప్రకారంగా స్టార్ట్ అవుతుందండి అది.
ఆర్డర్స్ ప్రకారం నడుస్తుంది.
దాని మీద DO గారు మళ్ళీ he'll be conducting a press meet అండి అది. బట్ ఆ రోజుకి కూడా డీటెయిల్డ్గా అనేది బందోబస్తుది ప్లానింగ్ అనేది జరిగింది. కలెక్టర్ గారిది, DO గారు మరి నేను ఒక నాలుగైదు సార్లు ఈ కౌంటింగ్ సెంటర్ని విజిట్ చేసి ఇక్కడ ఎట్లా సెక్యూరిటీ అరేంజ్మెంట్స్, బ్యారికేడింగ్ ఎట్లా చేయాలనేది ప్లాన్ చేసి దాని ప్రకారంగానే అరేంజ్మెంట్స్ ఆల్రెడీ రెడీ ఉన్నాయండి.
అదే అదేవిధంగా లిక్కర్ కూడా సేల్స్ అనేటువంటి కదా సార్, అవి ఎప్పటి నుంచి బ్యాన్ అంటే ఎప్పటి వరకు జనాలు కూడా
అది ఈరోజు పోలింగ్ కంప్లీట్ అయ్యే వరకు క్లోజ్డ్ ఉంటాయండి అవి.
మనకంటే కౌంటింగ్ రోజు కూడా బంద్ ఉంటుందా లేక
కౌంటింగ్ రోజుది కూడా అది ఆ రోజు కూడా క్లోజ్డ్ ఉంటుందండి.
బంద్? ఇప్పుడు మనకు పోలీస్ యాక్ట్ కూడా ఎప్పటి వరకు అమలు ఉంటుంది ఏంటి అవి కూడా ఒకసారి.
పోలీస్ది నేను సెక్షన్ వన్ ఫోర్ ఫోర్ది అది థర్డ్ ఫోర్త్ ఫోర్త్ నాడు మార్నింగ్ సిక్స్ ఏఎం వరకు ఇష్యూ చేసినామండి, ఆర్డర్స్ ఇష్యూ చేసినాం.
ఈవినింగ్ వరకు, మార్నింగ్ వరకు కంటిన్యూ. ఓకే. ఇప్పుడు జనాలకి తర్వాత ఈ పొలిటీషియన్స్కి ఏం అపీల్ చేస్తారు సార్? అంటే కౌంటింగ్ క్లోజ్ అయ్యే వరకు ఎట్లా ఉండాలి ఏంటి?
ప్రజలందరి సహకారంతో, తర్వాత అన్ని పార్టీల సహకారంతో జిల్లాల్లో ఎన్నికలు బాగా ప్రశాంతంగా జరిగినాయండి. ఇంకా మూడు రోజులు కూడా ఎటువంటి ఇష్యూస్ కాకుండా, ఎవరు ఎటువంటి నేరాల్లో పాల్గొనకుండా అందరూ ఇదే విధంగా సహకరిస్తూ ఈ మొత్తం ప్రాసెస్ని థర్డ్ వరకు కూడా కంప్లీట్ చేయాలని నేను కోరుతాను.
ఇప్పుడు అంటే కొన్ని చోట్ల మా దృష్టికి వచ్చింది అంటే బెట్టింగ్ కూడా జరుగుతుంది జోరుగా అని చెప్పేసి, ఈ విషయంలో కూడా ఎట్లా మీరు ఇది చేస్తారు? అలా
అది సోషల్ మీడియా ద్వారా అండ్ వేరే టీమ్స్ ద్వారా మేము we are trying to monitor అండి. బట్ ఇక్కడ లోకల్ లెవెల్లో అయితే ఎక్కడ మనకి దృష్టికి రాలేదు, కంప్లైంట్స్ కూడా ఏం లేవండి.
కంప్లైంట్ సెల్ ఏమన్నా పెట్టారా సార్ సపరేట్గా? అట్లాంటివి ఏమన్నా ఉంటే మీ దృష్టికి తీసుకొచ్చేటట్టు?
ఉన్నాయండి, రెండు కంట్రోల్ రూమ్స్ ఉన్నాయి.
ఓకే
అవి ట్వంటీ ఫోర్ బార్ సెవెన్ అక్కడ కాల్స్ రిసీవ్ చేసుకుంటారు. అదే కాకుండా సోషల్ మీడియా మానిటరింగ్ టీమ్ది కూడా రెండు కంట్రోల్ రూమ్స్ ఉన్నాయి. ఒకటి కలెక్టర్ గారి ఆఫీస్లో ఉంది, ఇంకొకటి పోలీస్ కమిషనరేట్లో కూడా ఉందండి.
ఓకే
రెండు చోట్ల కూడా కంటిన్యూస్ మానిటరింగ్ అనేది జరుగుతుందండి.
సార్. ఇప్పుడు ఒక్కో కాన్స్టిట్యున్సీకి మనకు ఎన్ని ఈవీఎంస్ ఉన్నాయి సార్, ఏంటి ఆ డీటెయిల్స్ ఏమన్నా ఉన్నాయా సార్? అంటే కౌంటింగ్ సంబంధించి.
ఆ డీటెయిల్స్ డిఈఓ గారు అండ్ రిటర్నింగ్ ఆఫీసర్స్ దగ్గర ఉంటుందండి.
Okay, thank you very much అండి. ఓవరాల్గా ఇప్పటివరకు పోలింగ్ ప్రశాంతంగా జరిగింది, కౌంటింగ్ కూడా ఆ రకంగానే ప్రశాంతంగా జరిగే విధంగా భద్రత విషయంలో తగిన చర్యలు తీసుకుంటున్నామని సిపి కల్మేశ్వర్ గారు చెప్తా ఉన్నారు. కెమెరా పర్సన్ సంజయ్తో Srinivas, K six news, Nizamabad.